వెల్కమ్ టు భారత్ టుడే పల్నాడు జిల్లా నర్సరావుపేట గురచాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మీడియా సమావేశం వైస్ చైర్మన్ ఎన్నికలు బెదిరించాలి ఉన్న చైర్మన్ బెదిరించి ఏం చేస్తాం వారి వయసులు పాపం ఎక్కువ మంది లేదు పేదవాళ్ళు రిజర్వేషన్లో వచ్చి పాపం వాళ్ళు కూడా మేము ప్రజాప్రతినిధులు అనుకోవాలని ఈరోజు పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో మొట్టమొదటిసారి కౌన్సిలర్స్ అయిన వాళ్ళు వాళ్ళని బెదిరిస్తే ఎంతవరకు వాళ్ళు పోరాడగలుగుతారు అయినా చాతనైనంత వరకు నిజంగా ఆఫ్ వాళ్ళకి ఎంత అదిరింపులు బెదిరింపులు వస్తున్నా సరే అవసరమైతే ఎన్నికకు పోము కానీ మేము పార్టీ మారమంటున్నారు ఏమన్నా అటువంటి వాళ్ళు చెప్పండి మనం సెల్యూట్ చేయాలి నిజంగా డబ్బు లేనివాడు చిన్నవాడు కాదు నీతిగా నిలబడిన వాడు వాడు వాడే చిన్నవాడు ఈరోజు వాళ్ళకి డబ్బు లేకపోయినా నీతిగా నిలబడుతున్నారు మాకు టికెట్ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ మమ్మల్ని గెలిపించింది వైఎస్ఆర్సీపీ అని నిలబడుతున్నారు సెల్యూట్ చేయాలి అటువంటి నాయకులకి తెలుగుదేశం నాయకులు ఎప్పటికన్నా ఈ చిల్లర రాజకీయాలు వదిలేసి మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి ఎలా చేసుకుంటారనేది చూపెట్టండి అంతేగాని ఈరోజు ఇంత చండాలమైన లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఇంత అనుభవజ్ఞమైన చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తాడు ఈ తొమ్మిది నెలల్లోనే ఇంత దిగజారిపోతుంది ఈ ప్రభుత్వం అనేది గతంలో ఎన్నడూ చూడలేదు బహుశా రానున్న కాలంలో చూడకూడదని ఆకాంక్షిస్తున్నాం ఏది ఏమైనా రేపు జరగబోయే వైస్ చైర్మన్ ఎన్నిక మరి ఎలక్షన్ కమిషన్ ఇష్టం మీరు జరిపించుకోవాలంటే జరిపించండి సదావుగా జరిపించండి ఎలక్షన్ కమిషన్ కిందే కదా పోలీసులుండేది లేకపోతే నేను పెట్టమాక ఎవడు పెట్టమంటున్నాడు దాన్ని నేను చెప్పినట్టు ఎన్నిక వల్ల ఏం మారిపోదు కదా ప్రభుత్వాలు కూలిపో ప్రభుత్వాలు అధికారంలోకి రావు నామినేట్ చేసుకోండి ఎవరు కాదన్నారు సొసైటీలు నామినేట్ చేశారు మన నీటి సంఘాలు నామినేట్ చేశారు ఇలాగే చేసుకోండి ఇవి కూడా ఎవరు కాదన్నాడు ఇప్పుడు ఎవడు పెట్టమంటున్నాడు పెట్టడం ఎందుకు దౌర్జన్యాలు చేయటం ఎందుకు పోలీసుల చేత బెదిరించడం ఎందుకు ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాడా పోరాడతాం ఈరోజు కూడా హెబియస్ కార్పస్ వేసి ఎవరినైతే కిడ్నాప్ జరిగిందో అతన్ని రప్పించుకున్నాం రానున్న కాలంలో కూడా మా ప్రయత్నాలు ఎటువంటి ఎక్కడా కూడా మరి ప్రయత్నాల లోపం లేకుండా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం కూర్చొని ఒక నిర్ణయానికి వద్దాం అనుకున్నాం ఈ లోపల యథావేచగా మళ్ళీ తెలుగుదేశం నాయకులు బెదిరింపులు మళ్ళీ పోలీసులు కిడ్నాప్లు ఈరోజు చూశారు మీరు వీడియో కూడా మహిళ మా కౌన్సిలర్ భార్య నైట్ నైటు ఈ వీడియో అఫ్కోర్స్ అందరికీ చేరింది ఆమె వాయిస్ వినపడింది తన భర్తని నిన్న రాత్రి మాచవరంలో ఉంటే పిడుగురాళ్ళలో కాదు మాచవరం గ్రామం వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉన్నారు ఎందుకు ఈ తలకాయనొప్పులు పిడుగురాడని అక్కడికి మాచవరంలోని ముగ్గురు కాన్స్టేబుల్స్ పోయి అతనికి అసలే కాలు బాలేదు యాక్సిడెంట్ అయింది అతన్ని ఎత్తికెళ్ళి కిడ్నాప్ చేసి ఇలా ఒక్కొక్కళ్ళ కట్టం ఇంకో కౌన్సిలరు హైదరాబాద్లో ఉంటే వాళ్ళ తమ్ముళ్ళని వాళ్ళ అన్నని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నువ్వు వస్తావా సొస్తావా ఏముంది చిన్న ఎన్నిక వైస్ చైర్మన్ ఎన్నిక ఈరోజు అది వైఎస్ఆర్సీపీ వల్ల వెంటనే ఏం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోరు కదా లేదు చంద్రబాబు నాయుడు గారు ఏం దిగిపోరు కదా కానీ తెలుగుదేశం ప్రభుత్వం సంకేతం పంపించుండొచ్చు ఎస్ ఎవరికి అధికారు ఎవరు ఉంటారో మెజారిటీ వాళ్ళు వెళ్ళిపోతారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్లు జరగాలని ఒక మంచి సంకేతం మరి వయసులో పెద్దవాడు అత్యంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సంకేతం ఇచ్చి కానీ ఇవ్వలేదే చిన్న ఎన్నికను కూడా మేము రాజకీయం చేస్తాం వదలం భయభ్రాంతులు చేస్తాం డబ్బులు ఇచ్చి కొంటాం ఎట్టన్నా మేము గెలవాలి గతంలో ఇలా జరగలేదు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు నూట ఇరవై నూట ముప్పై మున్సిపాలిటీల్లో అన్నీ గెలిచినా రెండిట్లో మెజార్టీ తగ్గింది దర్శిలో తాడిపత్రిలో ఆ రోజు ఆయన తలుచుకుంటే ఇద్దరు కౌన్సిలర్స్ అటు నుంచి ఇటు రాలేరా చెప్పండి ఖచ్చితంగా ఆ రోజు తాడిపత్రిలో ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారే చెప్పాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే నేను అయ్యేవాడిని కాదు చైర్మన్ కానీ ప్రజాస్వామ్య పద్ధతులు ఆయన వెళ్ళిపోయాడు కాబట్టి అని మరి ఈరోజు ఎక్కడున్నాయో విలువలు తొమ్మిది నెలలు అయింది ఇచ్చిన హామీలు నిలబెట్టకపోగా నిలబెట్టాలనే ఆకాంక్ష లేకపోగా కొనేటువంటి చర్యలు లేకపోగా ప్రజల్ని భయభ్రాంతులు చేయటం ఎక్కడ ప్రశ్నిస్తారో అని కౌన్సిల్స్ లోకల్ బాడీలని అట్నుంచి తీసుకోవటం నిన్న పాప సుబ్బారావు గారు మా చైర్మన్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిచాడు అధ్యక్షుడిని తీసుకెళ్తే ఆయన చెప్పేది అదే సార్ మా ఫ్యాక్టరీకి తాళాలేశాను జానపాటి రోడ్లో ఉన్న ఫ్యాక్టరీకి నన్ను పార్టీ మారాల్సిందే అంటున్నారు మారకపోతే పిల్లల మీద నా మీద కేసులు పెడతామంటున్నారు ఏం చేయాలి ఒక ఆర్య వయశ్యుడు ఏదో పెద్దవాడు వయసులో ఉన్నవాడిని బెదిరిస్తే ఏం చేయగలుగుతాడు అతను ఎంతవరకు పోరాడగలుగుతాడు ఆ తెలుసు నేను ఇప్పుడు ఇచ్చిన వెంటనే ఆయన చేత స్టేట్మెంట్ ఇప్పిస్తారు లేదు నన్ను ఎవరు బెదిరించలేదు ఇంతేగా ఇందాక కౌన్సిలర్కి చెప్పినట్టు కౌన్సిలర్ని వదిలిపెట్టేటప్పుడే చెప్పారంట నువ్వు ఇమీడియట్గా స్టేట్మెంట్ ఇస్తేనే వదిలిపెడతావు అని మరి ఇవ్వకొస్తాడా పాపం పోలీసులు దెబ్బకి ఇవ్వక ఏం చేస్తాడు ఆ నన్ను ఎవ్వరూ తీసుకెళ్ళలేదండి అని స్టేట్మెంట్ ఇచ్చాడు ఏదో హైకోర్టులో హెబిఎస్ కార్పస్ వేశాం కాబట్టి వెంటనే వదిలేదు ఒక చిన్న ఎన్నికని రాష్ట్రం అంతా చూసేటట్టు ఇంత రాద్దాంతం చేయాల్సిన అవసరం ఉందా ఈరోజు ప్రజలు గమనించాలి అంటే వాళ్ళ యొక్క దిగజారుడితనం తెలుగుదేశం ఒక ప్రభుత్వం ఒక దిగజారుతనం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ప్రతిదీ నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అక్కడ దెందులూరులో అబ్బాయి చౌదరి గారు చింతనేని ప్రభాకర్ గారు ఓ పెళ్లికి పోయారంట అనేక చోట్ల పోతారు ఇక్కడ పోవట్లేదా నాయకులు చింతనేని ప్రభాకర్ గారు ఎలా మాట్లాడాడు ఎటువంటి వరుష పదుజాలంతో తిట్టాడు డ్రైవర్ అందరు చూస్తున్నాడు మరి వాళ్ళ మీదే కాకుండా అబ్బాయి చౌదరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అధికారం ఉంది ఏమన్నా చేస్తాం ఎలాగన్నా నెట్టుకొని పోతాం పోండి ప్రజలు చూస్తున్నారు ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజలన్నీ గమనిస్తున్నారు మీకే తెలిసింది కదా వచ్చే నాలుగేళ్ల తర్వాత జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఈ చేస్తున్న పరిస్థితులన్నిటికీ ఎటువంటి తీర్పు ఇస్తారో ఆ రోజున మిమ్మల్ని ఎలా శిక్షిస్తారో అవకాశం ఇచ్చారు చేయండి ఇచ్చిన మాట నిలబెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల కోట్లు డీబీటీ ద్వారా డబ్బులు ఇస్తే మీరు మూడు లక్షలు ఇవ్వండి ఎవరు అప్పారు మూడు లక్షల కోట్లు ఇవ్వండి ఎవరు కాదన్నారు ఆయన రెండు లక్షల కోట్లు ఇస్తే మీరు మూడు లక్షల కోట్లు ఇచ్చాదు కోట్లు ఆయన ముప్పై లక్షల పట్టాలు ఇస్తే మీరు అరవై ఐదు లక్షల పట్టాలు ఇవ్వండి ఆయన సచివాలయాలు లేదు వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తే మీరు ఇంకా మెరుగైన వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల పాలన తీసుకున్నట్టు ఎవరు కాదన్నారు ఇప్పుడు ఎవరు ఆపట్లేదే రోజున ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని మున్సిపాలిటీల్లో చైర్మన్ లేదు వైస్ చైర్మన్ ఎన్నికలు ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది గతంలో ఏదైతే ఎన్నుకోబడిన కౌన్సిలర్స్ ఉన్నారో అక్కడ కొన్ని చోట్ల ఖాళీలు రావటం చనిపోవటం కానీ రాజీనామాలు కానీ దానికి సంబంధించిన ఎన్నికలు ఎన్నికల కమిషను నిర్వహించడానికి సమాయత్తమైంది పిడుగురాళ్ళ మున్సిపాలిటీ మీరు తీసుకుంటే గుర్జాల నియోజకవర్గం పిడుగురాళ్ళ మున్సిపాలిటీ తీసుకుంటే నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో ముప్పై మూడు వార్డులు ఉంటాయి ముప్పై మూడు వార్డులు కూడా వైఎస్ఆర్సిపి పార్టీ ఏకగ్రీవంగా ఆ రోజున పిడుగురాళ్ళ ప్రజలు ఎన్నుకోవటం అదొక చరిత్ర సరే ఆ తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూశారు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి వెనుకబడిన పల్నాడు జిల్లాను చేయటమే కాదు పల్నాడు జిల్లాకు మెడికల్ కాలేజ్ పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి దగ్గర సమీపాన్ని శాంక్షన్ చేయటం అది దాదాపు ఎనభై శాతం పనులు పూర్తవటం అలా అనేక బైపాస్ రోడ్లు పూర్తి చేయటం రోడ్డు వేడబ్బు చేయటం ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వటం మొట్టమొదటిసారి తాగునీరు శుద్ధి చేసిన కృష్ణానీళ్ళని డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో పిడుగురాడ మున్సిపాలిటీకి అందించాం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా మరి ఈ కోణంలో పిడుగురాడ మున్సిపాలిటీ ముప్పై మూడు వార్డులుంటే చైర్మన్గా సుబ్బారావు గారిని వైశ్యుల్ని వైస్ చైర్మన్లు కూడా ఓసీలు వస్తే ఒక దాంట్లో ముక్కంటి గారు ఎస్సీ ఒక దాంట్లో జిలాని ముస్లింని నామినేట్ చేశాం ఆ రోజు కౌన్సిలర్స్ నుంచి దురదృష్టకరం ఎలక్షన్ అయిన తర్వాత మొన్న స్థానిక మొన్న లోకల్ మన జనరల్ బాడీ అయిపోయిన తర్వాత జనరల్ ఎలక్షన్స్ అయిన తర్వాత మన వైస్ చైర్మన్ ముక్కంటి గారు చనిపోవటం అది ఖాళీ రావటం అందరికి తెలిసిన విషయమే పోయిన నెలలో ఎలక్షన్ పిలిచారు ఎలక్షన్ కమిషన్ ముప్పై మూడు కౌన్సిలర్స్లో ముప్పై రెండు మంది వైఎస్ఆర్ఎంపికే ఉన్నారు ఒకటి తెలుగుదేశం మారారు ఎలక్షన్ ముందు ఈ ముప్పై రెండు మంది కూడా మాతోనే ఉన్నారు మరి అటువంటి తరుణంలో ఈరోజు పిడుగురాళ్ళ మున్సిపాలిటీకి పోయిన నెలలో వైస్ చైర్మన్ ఎన్నిక వస్తే ముప్పై మూడు కౌన్సిలర్లో ముప్పై రెండు మంది వైఎస్ఆర్కుంటే అవలీలగా జరగాల్సిన ఎన్నిక అవలీలగా జరగాల్సిన ఎన్నిక కానీ ఆ రోజున కౌన్సిలర్స్ అందరూ వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి పోతే అధికారులను బెదిరించి వాళ్ళ చేత పోస్ట్పోన్ చేయించారు ఎన్నికని అధికారులు కూడా ఎలా ఉన్నారంటే వాళ్ళు రాస్తారు బీఫామ్ ఇవ్వలేదు కాబట్టి టైంకి పోస్ట్పోన్ చేస్తారంట బీ ఫామ్ ఇవ్వకపోతే నామినేషన్ క్యాండిడేట్ ఇండిపెండెంట్ అవుతాడు బీ ఫామ్ ఇవ్వకపోతే ఎలక్షన్ పోస్పోన్ చేయాలని లేదు అంటే వాళ్ళకి రాయటం కూడా చాతకాలం ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నాం అనేది దాన్ని బట్టి అర్థమవుతుంది ఎలా ఒత్తిడి ఉంది తెలుగుదేశం నాయకుల గురించి స్థానిక ఎమ్మెల్యే అలపతి నేని శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి మరుసటి రోజు చేశారు మరుసటి రోజు మళ్ళీ కౌన్సిలర్స్ పోవాలంటే ఇంకా ఎలాగూ గెలవ ఎలాగూ పోస్ట్ పోన్ చేయలేమని కౌన్సిలర్స్ని కిడ్నాప్ దాదాపు పది పన్నెండు మందిని పోలీసులను కిడ్నాప్ చేయడం ఎంత విడ్డూరం అంటే ఎట్టుందంటే దొంగతనం చేస్తే దొంగల్ని పట్టుకోమని పోలీసుల దగ్గరికి పోతాం పోలీసులే దొంగతనం చేస్తే ఎవరి దగ్గరికి పోవాలా జనం అలా ఉంది పోలీసులే కిడ్నాప్ చేశారు కౌన్సిలర్స్ని ఆ రోజు అందరి వాయిస్లు వీడియో రికార్డింగ్లు ఆడియో రికార్డింగ్లు నేను పెట్టడం జరిగింది మళ్ళీ ఆ రోజు పోస్ట్ పోన్ చేశారు మళ్ళీ రేపు సోమవారం ఎన్నికలు వచ్చినాయి నేను నిన్న కౌన్సిలర్స్ అందరినీ పిలిచాను ఏం చేద్దాం అబ్బాయి మరి ఎన్నిక వచ్చింది ప్రజాస్వామ్యంలో ఎన్నికలు వస్తేనే కదా పాలు పంచుకునే ఎవరిని నిలబెట్టుకుందాం చాలా మంది కౌన్సిలర్స్ సార్ పరిస్థితులు బాగాలేవు పోలీసులే మా మీద కేసులు పెడుతున్నారు కిడ్నాపులు చేస్తున్నారు ఎలా మేము తెలుగుదేశం వాళ్ళతో పోరాటం చేయగలుగుతాం కానీ పోలీసులతో ఎలా పోరాటం చేయాలి మేము ఎలా ఈ సమస్యకి అసలు పరిష్కారం ఎలా అని వాళ్ళు అంటున్న తరుణంలో కొంతమంది ఊరు వదిలిపెట్టి పోవటం కొంతమంది మూడు రోజులు బయట ఉండి ఆ రోజు వస్తామని అసలు ఎన్నిక జరిగిద్దో జరగదో పరిస్థితులు ఎట్లుంటాయా అన్న తరుణంలో